ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు తెలియచేయడం జరుగుతుంది. ఇక ఉద్యోగులకు సంబంధించి మరొక ప్రకటన అయితే వచ్చేసింది. ఆ వివరాలు అయితే తెలుసుకుందాము. ఉద్యోగులకు కొత్త చట్టం ఇక నుండి ఇలాగే, వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ప్రతిరోజు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. రాజకీయ సిఫార్సులకు సిఫార్సు ఇంకా బదిలీలకు పడనున్న అడ్డకట్ట, సాధారణ ఉపాధ్యాయులకు కూడా న్యాయం జరిగేలా కొత్త చట్టం. పద్నాలుగు రాష్ట్రాల విధానాలను పరిశీలించిన అధికారులు. వివరాలు చూస్తే రాజకీయ నాయకుల సిఫార్సులు ఉన్న వారికే పైరవి బదిలీలు. గత ఎన్నికల ముందు సిఫార్సు బదిలీలతో మాజీ మంత్రి యాభై కోట్లకు పైగా దండుకున్న వైనం. సాధారణ ఉపాధ్యాయుల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ఇలాంటి విధానంలో మార్పులు తెచ్చేందుకు ప్రభుత్వం బదిలీల చట్టాన్ని తీసుకురావాలని భావిస్తోంది. సాధారణ ఉపాధ్యాయులకు కూడా న్యాయం జరిగేలాగా దీన్ని తీసుకురాబోతున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఈ చట్టం చేసేందుకు చర్యలు తీసుకున్నారు. ఆ తర్వాత ప్రభుత్వం మారడంతో మూలకపడేశారు. ఇప్పుడు లోకేష్ మంత్రిగా ఉన్నారు. ఎప్పుడైనా సరే ఈ చట్టాన్ని తొందరగా తీసుకురావాల్సి ఉంటుంది ఇప్పుడైనా. ఇక బదిలీల చట్టాన్ని రూపొందించేందుకు పాఠశాల విద్యాశాఖ పద్నాలుగు రాష్ట్రాల్లోని విధానాలను అధ్యయనం చేసింది. కొన్ని రాష్ట్రాల టీచర్లకు బదిలీలకు టీచర్ల బదిలీలకు ప్రత్యేక చట్టాలు చేయగా మరికొన్ని పా ప్రత్యేక పాలసీలను అమలు చేస్తున్నాయి. అంటే అస్సాం, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక చట్టాలను రూపొందించగా బీహార్, కేరళ, మధ్యప్రదేశ్, మణిపూర్, పంజాబ్, ఉత్తరాఖండ్, పుదుచ్చేరి ప్రత్యేకంగా పాలసీలను అయితే అనుసరిస్తున్నాయి. వీటన్నిటిని అధ్యయనం చేసిన పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదనలు సిద్ధం చేసింది. వీటిపై ఉపాధ్యాయ సంఘాలు అలాగే ఉపాధ్యాయుల అభిప్రాయాలు కూడా ఇప్పుడు తీసుకొని ఉంది. కర్ణాటకలో అయితే మూడు కేటగిరీల విధానం ఉంది. ఎక్కువ రాష్ట్రాల ఉపాధ్యాయులు హేతుబద్ధీకరణ చేశాకే బదిలీలు చేపడుతున్నాయి. కర్ణాటక విధానం ప్రకారం మొదటిసారి విధుల్లో చేరే ఉపాధ్యాయుడు, మొదటిసారి పదోన్నతి పొందిన ఉపాధ్యాయులు జోన్ సిలో చేర్చాల్సి చేరాల్సి ఉంటుంది. అక్కడ ఖాళీలు లేకపోతే పదోన్నతి లభించే ఉపాధ్యాయులను బదిలీలు చేసి అక్కడికి వచ్చే ఖాళీలను భర్తీ చేస్తారు. అలాగే సర్వీస్ ఆధారంగా ఒక్కో జోను మారుతూ ఉంటుంది. జోన్ ఏలో పదేళ్లకు పైగా పనిచేసిన ఉపాధ్యాయుల్ని జోన్ బి సిలకు పని బదిలీ చేస్తారు. ఇక ఏడాది విడిచి ఏడాది ఏప్రిల్ లేదా మే నెలల్లో బదిలీలు చేస్తున్నారు. ఇక మూడేళ్ల సర్వీస్ పూర్తయితే తప్పనిసరిగా బదిలీ విధానం అయితే అందుబాటు ఈ విధానంలో అయితే ఉంది. అలాగే అరుణాచల్ ప్రదేశ్లో చూసుకుంటే అక్కడ ఒక కూడా అక్కడ కూడా ఒక ప్రత్యేక విధానం ఉంది. ప్రతి ఏటా డిసెంబర్లో ఉపాధ్యాయుల హేతుబద్ధీకరణ చేస్తున్నారు. జనవరి ఒకటి నుంచి పదిహేను వరకు కూడా ఖాళీలను గుర్తించుతారు. అలాగే మే ఒకటి నుంచి పదిహేను వరకు కౌన్సిలింగ్ ఇచ్చి ఐచ్ఛికాలు తీసుకొని వారి దాంట్లో వాళ్ళ అభిప్రాయాలు అవన్నీ కూడా తీసుకొని మే పదహారు నుంచి ముప్పై ఒకటి మధ్య బదిలీ చేస్తున్నారు. ఎనిమిదేళ్ల సర్వీస్ పూర్తయితే బదిలీకి తప్పనిసరి. హిమాచల్ ప్రదేశ్లో చూస్తే ప్రతి ఏటా జనవరి జనవరి నుంచి మార్చి పదిహేనులో బదిలీ చేస్తారు. ఐదేళ్ల సర్వీస్ పూర్తయితే తప్పనిసరిగా బదిలీ ఉంటుంది. మణిపూర్లో అయితే విద్యా సంవత్సరం ముగిశాక బదిలీలు చేస్తుంటారు. ప్రధానోపాధ్యాయుడు మూడేళ్లు, కేటగిరీ సిలో రెండేళ్లు, కేటగిరీ ఏబీలో మూడేళ్లు పూర్తి చేసుకున్న వారికి తప్పనిసరిగా బదిలీ విధానం అయితే ఉంది. పంజాబ్, ఇక లాస్ట్లో పంజాబ్లో చూసుకుంటే డిసెంబర్లో హేతుబద్ధీకరణ, జనవరిలో ఖాళీల ప్రకటన, అలాగే వాళ్ళ ఆప్షన్స్ నమోదు అవకాశం అయితే ఇస్తున్నారు. ప్రతి ఏడాది జనవరి నుంచి మార్చి రెండో వారంలోపు బదిలీలు చేసి ఆర్డర్లు అయితే ఇస్తున్నారు. ఇక్కడ కొత్తగా ఉద్యోగంలో చేరిన వారు మూడేళ్లు సర్వీస్ పూర్తి చేసుకుంటే తప్పనిసరి బదిలీలకు అర్హులుగా పరిగణిస్తున్నారు. సో దీనికి సంబంధించి అన్ని అధ్యయనం చేసి కొత్త చట్టం అయితే రూపొందించబోతున్నారు. దీని దీనికోసం ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాల అభిప్రాయాలు కూడా ఇప్పుడు తీసుకోబోతున్నారు.